Venkatesh temples and travel ఛానల్కి స్వాగతం. ఈరోజు ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ కూర్మనాథ స్వామి వారి దేవాలయానికి రావడం జరిగింది. ఈ ఆలయం అనేది ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉంది. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఈ ఆలయంలో రెండు ధ్వజస్తంభాలు ఎందుకు ఉన్నాయి? ఈ ఆలయం నుంచి కాశీకి స్వరంగ మార్గం ఉందా? ఈ ఆలయంలో ఉన్నటువంటి 108 రాతి స్తంభాలు యొక్క ప్రత్యేకత ఏమిటి? ఇక్కడ ఉన్నటువంటి కొలను యొక్క ప్రత్యేకత ఏమిటి? మొదలగునటువంటి విశేషాలు అనేది ఈ వీడియోలో పూర్తిగా వివరించడం జరిగింది. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. శ్రీ కూర్మనాథ స్వామి వారి దేవస్థానం శ్రీకాకుళం జిల్లా గార మండలం శ్రీకూర్మం గ్రామంలో ఈ ఆలయం ఉంది. శ్రీకాకుళం నుంచి దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం నిర్మించబడింది. మహావిష్ణువు యొక్క దశావతారంలో రెండవ అవతారమైనటువంటి కూర్మావతారానికి సంబంధించినటువంటి ఆలయం ఇది. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే కూర్మావతారంలో దర్శనమిస్తున్నటువంటి ఏకైక ఆలయం ఈ ఆలయం. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి కొలనును ShwetaPushkarini అని కూడా అంటారు. ఇక్కడ పిండ ప్రదానమైనది చేయడం జరుగుతుంది. కాశీకి వెళ్ళి పిండ ప్రదానం చేస్తే ఎంత మోక్షం కలుగుతుందో ఆ తర్వాత స్థానం ఈ పుణ్యక్షేత్రానికి ఇవ్వడం జరిగింది భక్తుల యొక్క విశ్వాసం. అదేవిధంగా ఇక్కడ దేవుడు శ్రీ కూర్మావతారంలో ఉండడం వల్ల ఈ ఆలయంలోకి మనం ప్రవేశించేటప్పుడు మొదటగా తాబేళ్ల సంరక్షణ కేంద్రం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. మీరు ఇప్పుడు గమనించినట్లయితే తాబేళ్ల యొక్క సంరక్షణ కేంద్రం అనేది అక్కడ మనకు కనిపిస్తుంది. మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి రాతి స్తంభాలు ఈ ఆలయం చుట్టూ 108 ఉన్నాయట. ఈ రాతి స్తంభాలు అనేవి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధమైనటువంటి పోలిక ఉంటుంది. అంటే ఒక రాతి స్తంభం అనేది ఇంకొక రాతి స్తంభంతో పోలికలో తేడా ఉంటుంది అని అర్థం. ఇప్పుడు మనకి Dwajastambam కనిపిస్తూ ఉంది కదా. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఈ ఆలయంలో మొత్తం రెండు ధ్వజస్తంభాలు అనేది ఉండడం జరిగింది. ఎందుకు రెండు ధ్వజస్తంభాలు ఏర్పాటు చేయడం జరిగింది అంటే స్వామివారు పడమట వైపు దర్శనం ఇవ్వడం వలన పడమటి వైపు ఒక Dwajastambam అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తూర్పు వైపు ఒక Dwajastambam ఉండడం వల్ల ఈ ఆలయంలో మొత్తం రెండు ధ్వజస్తంభాలు ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ ఆలయం చుట్టూ మనం వెళ్ళేటప్పుడు రాతి స్తంభాలు అనేవి మొత్తం 108 ఉండడం వల్ల మనకి అవి కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా రాతి స్తంభం పైన వివిధ భాషల్లో అక్కడ రాసి ఉండడాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా రాతి స్తంభాన్ని ఆలింగనం చేసుకొని గుడి యొక్క శిఖరం గోపురం వైపు చూస్తూ ఇక్కడ భక్తులు వివిధ రకాలైన కోరికలు కోరుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆలయం యొక్క శిల్పకళ ఇదంతా మనం గమనించినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు అన్నది ఇప్పటి వరకు తెలియలేదు. ఈ ఆలయం యొక్క మరో ప్రత్యేకత ఏమిటి అంటే, ఇప్పుడు మనకు అక్కడ కనిపిస్తున్నది కాశీ ద్వారము అంటారు. అంటే ఋషులు, రాజులు ఒకప్పుడు ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి ఈ స్వరంగ మార్గం గుండా వచ్చేవారట. ఇప్పుడు ప్రస్తుతం అనేది ఈ స్వరంగ మార్గాన్ని మూసివేయడం అనేది జరిగింది. పూర్వం దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించడానికి ప్రయత్నించారట. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని ప్రయత్నం చేయగా మందర పర్వతం ఆధారం లేకపోవడం వల్ల నిలవలేదట. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో దర్శనమిచ్చి ఆ మందర పర్వతంకి ఆధారంగా నిలిచారని చెప్తారు. ఆ రూపాన్ని బ్రహ్మదేవుడు స్వయంగా ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తారు. ఈ ఆలయం అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ ఆలయం. మహావిష్ణువు కూర్మావతారంలో దర్శనమిస్తున్నటువంటి ఏకైక ఆలయం భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఏకైక ఆలయం. ఇంతటి చరిత్ర ప్రాముఖ్యత కలిగినటువంటి ఆలయాన్ని మీరు సందర్శించినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా సాధారణంగా ఆలయంలో ఏ వైపున Dwajastambam అనేది ఏర్పాటు చేస్తారు మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోలో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you.